తెలంగాణలోని 5 ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాల్లో ఒకటి ప్రతిపక్షం బీఆర్ఎస్కు దక్కింది. దీనికి సంబంధించి పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ సుదీర్ఘ కసరత్తు చేశారు. చివరకు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ఉన్నత విద్యావంతుడు మాజీ ఎమ్మెల్యే దాసోజు శ్రవణ్కి టికెట్ కేటాయించారు. ఈయన గెలుపు కూడా ఖాయంగా కనిపిస్తోంది. దీంతో దాసోజు మండలిలో అడుగు పెట్టబోతున్నారు. అయితే కేసీఆర్ సుదీర్ఘ కసరత్తు, దాసోజు ఎంపిక వెనుక చాలా వ్యూహాత్మక అడుగులు ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ సైద్ధాంతిక విధానాలు మారుతున్నాయని, ఉద్యమ నేపథ్యానికి కాంగ్రెస్ పాలకులు గండి కొడుతున్నారని విమర్శిస్తున్న కేసీఆర్ ఇప్పుడు దాసోజు ఎంపిక ద్వారా మరోసారి తాను తెలంగాణ ఉద్యమ నేతలకు ప్రాధాన్యత ఇస్తున్నారన్న సంకేతాలు బలంగా పంపిస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాదు, పార్టీలో వీర విధేయుడిగా ఉన్న దాసోజు ఎంపిక ద్వారా పార్టీ నేతలకు కష్టిస్తే గుర్తింపు లభిస్తున్న సంకేతాలు కూడా కేసీఆర్ ఇస్తున్నారు. ఈ నెల 20న జరగబోతున్న ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రతిపక్ష నాయకులు దాసోజును ఎన్నుకోవాలని కేసీఆర్ సూచించారు.